నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vani. Welcome back to Vani vlogs. ఈరోజు నేను ఒక కమ్మనైన రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. అదేనండి పెసరపప్పు మెంతికూర కాంబినేషన్లో ఫ్రై అనమాట. సూపర్గా ఉంటుందండి. వేడి రైస్లోకైనా చపాతీ రోటీ దేంట్లోకైనా భలే సూట్ అయిపోతుంది. మంచి హెల్తీ కూడా, అసలు చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కమ్మగా కుదురుతుంది కర్రీ అనేది. ఈ ఫ్రైని ఈ విధంగా చేస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొత్తగా వంట చేసే వాళ్ళైతే తప్పకుండా ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. మీ ఇంట్లో కూడా అందరూ ఇష్టపడతారు. ఓకేనా? ఈ పెసరపప్పు మెంతికూర కాంబినేషన్లో ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో తయారు చేసే విధానం ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక పెద్ద సైజు కట్టను తీసుకొని, చిన్న చిన్న అయితే రెండు రెండు తీసుకోండి. పెద్ద సైజు కట్టను తీసుకొని అలా 4-5 సార్లు వాష్ చేసి సన్న కాడలతో కూడా వేసానండి నేను. లేత కాడలతో సహా వేసేయండి, అప్పుడే మనకి ఫ్రై చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆ మెంతికూరకు సరిపడా నేను ఒక చిన్న టీ గ్లాస్ నిండుగా ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసి నానబెట్టి పక్కన ఉంచేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేస్తే సరే బాగుండదనమాట. ఆకు తగ్గట్టే మనము పెసరపప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పాన్ పెట్టుకుని పొయ్యి మీద ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, పచ్చిశనగపప్పు అన్నీ కలిపి కూడా నేను 2 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. కొద్దిగా ఈ పోపు దినుసుల క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఇలాంటి ఫ్రైలకి. ఓకే, ఇవి చిటపట్లాడాక బాగా చిటపట్లాడాలండి. అవి చిటపట్లాడిన తర్వాత 3-4 ఎండుమిర్చి, అలాగే కచ్చపచ్చ దంచుకున్న 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు మంచి కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు పెద్ద సైజు ఆనియన్ని అలా ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఆనియను మరీ అసలు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి ఈ కర్రీకి. అలాగే పెద్ద సైజు టమాటా అయితే ఒకటి వేసుకోండి, మీడియం అయితే 2 వేసుకోండి. టమాటా ఉల్లిపాయ రెండు కూడా ఒకసారి వేసుకోవాలి. అసలు పైనగా ఈ ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదండి ఈ కర్రీకి. ఈ విధంగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది కర్రీ అనేది, కమ్మదనంగా బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత హాఫ్ టీ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాము. ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా నూనెలో ఫ్రై అవ్వాలి. ఆనియన్ కానీ టమాటా కానీ, టమాటా సాఫ్ట్ అయితే సరిపోతుంది, ఆనియన్ కూడా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి ఈ కర్రీకి. ఫైన్గా కలర్ గోల్డెన్ కలర్ అలా రావాల్సిన అవసరం లేదు. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి ఆయిల్లో. ఇప్పుడు మనము పెసరపప్పు వేసుకుందామండి. వాటర్ని వంపేసి పెసరపప్పు వేసుకొని ఇది బాగా నూనెలో పెసరపప్పు బాగా ఫ్రై అవ్వాలన్నమాట పోపుతో పాటు. మీకు ఇలా ఇష్టం లేకపోతే ముందుగానే పెసరపప్పును వేయించి వాష్ చేసి కూడా వేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. లేకపోతే ఇలా పోపులైనా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కూడా బాగుంటుందండి. ఇలా చేస్తే కూడా పెసరపప్పు బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ ఫ్రై అనేది పెసరపప్పు వేగకపోతే అస్సలు టేస్ట్ బాగుండదండి. ఖచ్చితంగా మీరు పెసరపప్పు బాగా ఫ్రై అయిన తర్వాతనే నూనెలో వేరే ప్రాసెస్ చేయాలన్నమాట. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి నూనెలో.
మంచి కలర్లో రావాలి, నూనెలో బాగా ఫ్రై అయినట్టు. అప్పుడే మనకి ఈ ఫ్రై బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగానే మెంతికూరని శుభ్రం చేసుకున్నాం కదా, ఆ మెంతికూరని వేసేద్దాము. చూసారు కదా, వాటర్ లేకుండా నేను ముందుగానే ఒక జల్లెగంట లాంటి దాంట్లో పెట్టాను అనమాట, వాటర్ అనేది లేకుండా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు ఒకసారి ట్రై చేయండి మీరు. మంచి హెల్దీ, అలాగే మనకి మెంతికూర కానీ పెసరపప్పు కానీ అన్నీ కూడా మనకి మంచి హెల్తీ కదా, అందుకనేసి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకుందాము. చూద్దాము, మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటుతుంది, హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. అప్పుడే బాగా మనకి కుక్ అవుతుందన్నమాట. మనకి ఆకుకూరలు అనేది తొందరగానే కుక్ అవుతాయి. చూసారు కదా, ఒకసారి కలిపేసి బాగా కలిసేలాగా కలిపి మళ్ళీ మూత పెడదామండి ఒక 1 మినిట్ పాటు. చూసారు కదా, మళ్ళీ మూత పెట్టుకొని 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకుందాము. చూద్దాం ఒకసారి. చూసారు కదా, బాగా మగ్గిపోయిందనమాట ఆకుకూర అనేది. పెసరపప్పు అన్నీ కూడా బాగా దగ్గర పడి బాగా ఫ్రై అయ్యాయి అనమాట. కమ్మగా వాసన కూడా భలే వస్తుంది అసలు. ఇప్పుడు అందులోకి మనము ఒకసారి కలిపిన తర్వాత ఒక half teaspoon garam masala, 1 table spoon వరకు ధనియాల పౌడర్ వేసుకుందాము. ఇవి వేసేసి ఒకసారి అంతా కలుపుదామండి, బాగా ఫ్రైకి పట్టేలాగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కమ్మగా ఉంటుంది కర్రీ అనేది. ఈ విధంగా మెంతికూర పెసరపప్పు కాంబినేషన్లో ఫ్రై ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి మూత పెట్టుకొని మనం వేసిన మసాలా అంతా కూడా కర్రీకి పట్టాలి కదా, చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, కమ్మ కమ్మటి పెసరపప్పు మెంతికూర ఫ్రై రెడీ అయిపోయింది. కమ్మటి వాసన కూడా వస్తుంది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీ రోటి దేంట్లోకైనా భలే సూట్ అయిపోతుంది అసలు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు, అంత టేస్ట్గా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మరి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో చేసుకొని డెఫినెట్గా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.